The Lord, praise the Lord. అందరి వందనాలండి. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తున్నాను. మన దేవుడు యేసయ్య గొప్ప దేవుడు, మంచి దేవుడు. మరి ఉదయకాల సమయంలో మరి ముఖ్యంగా అంటే ఉదయమే టెలికాస్ట్ అవుతుంది. మరి మేము ఈరోజు మధ్యాహ్నమే సంఘం యవన బిడ్డలుగా, అలాగే నేనును సేవకురాలు, ఈ కేబుల్ బ్రిడ్జ్ అంటారండి, ఈ మాదాపూర్ హైటెక్ సిటీలో ఉంటది. మరి కింద ఇక్కడే బురగం చెరువు అనేది కూడా ఉంటది. అక్కడ మరి ఎంతో సంతోషకరమైనటువంటి ఆహ్లాదకరమైన ఆ వాతావరణాన్ని మేము అనుభవించాం. అలాగే నైట్ కూడా ఇక్కడ ఈ వ్యూ బాగుంటదని ఇక్కడ మరి దేవుని వాక్యం చెప్పడం జరుగుతూ ఉంది. ఏమండి, దేవుని వాక్యం ఏముంటుందంటే యెషయా గ్రంథం 61వ అధ్యాయము 10లో ఉంటదండి. మహానందముతో, యెషయా 61:10, మహానందంతో యెహోవాను
యెహోవాను
బట్టి ఏంటండి,
బట్టి మహదానందముతో.
మహానందంతో నేను ఆనందించుచున్నాను, నేను ఆనందించుచున్నాను మహానందముతో. మరి మధ్యాహ్న కాల సమయంలో వచ్చాం మేము. మధ్యాహ్న కాల సమయంలో వచ్చి మరి ప్రార్థన చేయండి అండి. చాలా ఇబ్బంది, కొద్దిగా ఇబ్బంది పడ్డాము. అంటే ఫోర్ వీలర్ లేక ఆర్టీసీ బస్సులో వచ్చాం. మధ్యాహ్నం నుండి ఇక్కడే ఉన్నాం. మధ్యాహ్నం నుండి ఇక్కడే ఉండి ఆ బోటింగ్, ఈ ప్రకృతి అంతా చూసి, మరి ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు మంచి గొప్ప ఒక ఈ బ్రిడ్జ్ కట్టడము, మరి అందరూ రావడం చూడడము ఆనందిస్తా ఉన్నారు. మరి ఒక వస్తువును ఏమంటే ఒక ఈ బ్రిడ్జిని దీన్ని చూస్తా ఉంటే ఇంతగా ఆనందించే మనము మరి పరలోకం ఎలా ఉంటది ఆలోచించండి. అందుకే పౌలు ఏమంటున్నాడంటే, ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించు. దేని బట్టి మనం ఆనందించాలి? మనం దేని బట్టి ఆనందించాలంటే, ఇప్పుడు చూడండి లైట్ అది చూడండి, చూపించండి, చూడండి. మరి కేబుల్ బ్రిడ్జ్ అంటారు ఇక్కడ. ఈ కేబుల్ బ్రిడ్జ్ దీన్ని చూస్తేనే ఇంతగా మనం ఆనందిస్తున్నామంటే, మన అటు చూడు అటువైపు అన్ని IT sectors అంటే ఎంఎన్సి కంపెనీస్ ఉన్నాయి. మరి అన్ని బట్టి మనం ఆనందిస్తున్నామంటే ఇదంతా కూడా ఈ మామూలు ఈ లోక సంబంధమైనది, ఈ లోక సంబంధమైన ప్రతిదానికి ఒక టైం ఉంటాయి కదా, టైం ఉంటుంది. కానీ మనం మామూలు వీటికే ఇంతగా మనం ఆనందిస్తూ ఉంటే, మరి మా పిల్లల్ని అడిగాను, యవ్వన బిడ్డలు ఎలా సంతోషిస్తున్నారు, హ్యాపీగా ఉన్నారంటే, హ్యాపీగా ఉన్నాం అంకుల్ అంటున్నారు. అది జస్ట్ కాళ్ళు నొప్పులు, కాళ్ళు లాగుతా ఉన్నాయి జివ్వు జివ్వు అంటూ. అది మరి అది తప్పదు కదండి, తప్పదు. అయితే ఆనందిస్తా ఉన్నాం, సంతోషిస్తా ఉన్నాము. ఇక వెళ్ళిపోతాం 10 నిమిషాలు అయితే మేము మరి సెంటర్కి వెళ్ళిపోతాము. అటు వెళ్ళిపోయి చక్కగా ఆర్టీసీ బస్సుల్లో ఎక్కేసి వెళ్ళిపోతూ ఉంటాం. దేవుని వాక్యం ఏముంటుందంటే, మహానందంతో యెహోవాను బట్టి నేను ఆయనందు ఆనందించుచున్నాను. మహానందం. ఇంకో అదే లైన్లో కిందికి వెళ్ళిపోతే ఏమని ఉంటదంటే అక్కడ నా ఆత్మ ప్రహర్షించుచున్నది, ఉల్లసించుచున్నది అని ఉంటది అక్కడ. కాబట్టి ఎందుకు మరి ఈ ప్రకృతి మరి మనుషులు కట్టిన వీటికి ఇంతగా మనం ఆనందిస్తా ఉంటే బంగారు వీధులతో, ఏంటంటే బంగారు వీధుల్లో కదండి, పరలోకములో మరి ఆ వీధుల్లో నడిచి వెళ్తా ఉంటే ఆ చెప్పలేని ఆనందము. మరి ఆ మన కాళ్ళు మరి ఆ మరి ఏంటి ఆ దారిలో బంగారు ఉన్న ఆ వీధుల్లో మరి ఉంటాయో తేలి ఆడతామో తెలియదు కదా. మరి మామూలు వీటికే ఇంతగా మనం ఆనందిస్తూ ఉంటే మరి పరలోకాన్ని ఏంటంటే పరలోకాన్ని మన కొరకు సిద్ధపరిచిన మరి ఆ పరలోకపు ఆనందము దగదగా మెరుచున్న ఆ పరలోకము మరి మనకు ఎంత ఆనందం ఇచ్చుద్దండి. కాబట్టి ప్రేమ దేవుళ్ళారా, ఆ ప్రకటన గ్రంథంలో అలాగే కొన్ని పుస్తకాల్లో మనం చదివితే అక్కడ పరలోకము గురించి బ్రహ్మాండమైన మాటలు అక్కడ రాయబడ్డాయి. బ్రహ్మాండమైన మాటలు. పరిశుద్ధులందరూ ఆయనను ఆరాధిస్తా ఉన్నారు. పరిశుద్ధులందరూ ఆయనను ఆరాధిస్తా ఉన్నారు. పరిశుద్ధుడు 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 అని ఆరాధిస్తా ఉంటే తెల్లటి వస్త్రములు ధరించుకొని, ఏంటంటే తెల్లటి వస్త్రములు ధరించుకొని ఆయనను ఆరాధిస్తా ఉంటే కొందరు పెద్దలు, కొందరు అంటున్నారు అక్కడ, వీళ్ళందరూ ఎవరు, వీళ్ళందరూ ఎవరు అని అంటే వాళ్ళ వస్త్రాలను యేసు గొర్రెపిల్ల రక్తములో ఉతుక్కున్నవారు, తెల్లటి వస్త్రాలు ధరించుకున్నవారు. ప్రేమటి వాళ్ళారా, పరలోకము ఏంటంటే మరి మనకి ఎంత ఆనందించుద్ది. కాబట్టి ప్రభునందు ఆనందించుదుము గాక, ప్రభునందు మనము ఉల్లసించుదుము గాక, మీ ఆత్మ హర్షించును గాక. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరి వందనాలండి. Praise Lord.